Hi friends, welcome to ISHA' S world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అది రైతుల గురించి అండి. ఫార్మర్ స్కీమ్ అనే దాని గురించి అయితే నేను చెప్పబోతున్నాను. దేశంలోని అందరికీ శుభవార్త. ఇలా చేస్తే అకౌంట్లోకి లక్ష రూపాయలు జమ. దేశంలో వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి అనేక ప్రభుత్వ పథకాలు అమలు చేయబడుతున్నాయి. అంతేకాకుండా రైతులు ఆదాయాన్ని పెంచేందుకు అనేక ప్రభుత్వ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ టాపిక్ మీద అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అందుకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. దేశంలో వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి అనేక ప్రభుత్వ పథకాలు అమలులో చేయబడుతున్నాయి. అంతేకాకుండా రైతులు ఆదాయాన్ని పెంచేందుకు అనేక ప్రభుత్వ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో ప్రధానంగా kusum yojana అంటే సీఎం kusum ఒకటి. ఈ ప్రభుత్వ పథకం కింద వారికి పంపుల ఏర్పాటుకు రైతులకు భారీ సబ్సిడీని అందజేస్తున్నారు. దేశంలో వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి అనేక ప్రభుత్వ పథకాలు అమలు చేయబడుతున్నాయి. అంతేకాకుండా రైతులు ఆదాయాన్ని పొందుకోవడానికి అనేక ప్రభుత్వ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో ప్రధానంగా kusum yojana అంటే pm kusum ఒకటి. ఈ ప్రభుత్వ పథకం కింద వారికి పంపుల ఏర్పాటుకు రైతులకు భారీగా సబ్సిడీని అందజేస్తున్నారు. ప్రధానమంత్రి kusum yojana కింద రైతులు తమ పొలాల్లో లేదా బంజర భూముల్లో అరవై శాతం సబ్సిడీలో పోలార్ పంపులను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వ పథకం యొక్క లక్ష్యం కాలుష్యరహిత నీటిపారుదల అయితే రైతులు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఏ టెన్షన్ లేకుండా అయిన ఆదాయాన్ని సంపాదించడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఈ పథకం కింద రైతులు సబ్సిడీపై పోలార్ ప్యానెట్లను పొందుతారు. దాని ద్వారా వారు విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చు. తమకు అవసరమైనంత విద్యుత్తును వినియోగించుకున్న తర్వాత మిగిలిన విద్యుత్తును విక్రయించడం ద్వారా అదనపు ఆదాయం కూడా పొందవచ్చు. pm kusum yojana రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించబడింది. ఆ తర్వాత ఈ పథకం నిరంతరం విస్తరిస్తుంది. ఎకరానికి లక్ష వరకు ఆదాయం. ప్రధానమంత్రి kusum yojana కింద రైతులు సబ్సిడీపై పౌర సరఫరాలను పొందుతారు. దీని ద్వారా వారు విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చు. ఈ పథకం ద్వారా విద్యుత్ లేదా డీజిల్తో నడిచే నీటిపారుదల పంపులను సౌరశక్తితో నడిచే పంపులుగా మార్చవచ్చు. ముందుగా సోలార్ ప్యానెళ్ల నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్తును సాగునీటి అవసరానికి ఉపయోగిస్తాం. అంతేకాకుండా మిగులు విద్యుత్తును విద్యుత్ పంపిణీ సంస్థలకు విక్రయి విక్రయించి ఇరవై ఐదేళ్ల పాటు ఆదాయం పొందవచ్చు.
అంటే ఈ పథకం ఇరవై ఐదు ఏళ్ల పాటు ఆదాయానికి హామీ ఇస్తుంది. రైతులు తమ అవసరానికి అనుగుణంగా వినియోగించుకోవచ్చు. అలా వినియోగించుకున్న తర్వాత మిగిలిన విద్యుత్తును విక్రయించడం ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు. సోలార్ ప్యానెల్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఉంటుంది. దీనిని నిర్వహించేందుకు కూడా చాలా సులభం. దీంతో భూమి యజమాని లేదా రైతుకు వచ్చే ఇరవై ఐదేళ్ల పాటు ప్రతి ఏటా ఏడాది ఎకరాకు అరవై వేల నుంచి సుమారు లక్ష రూపాయల వరకు ఆదాయం పొందవచ్చు. రైతులు ఇలా అరవై శాతం సబ్సిడీ పొందవచ్చు. ఈ పథకం కింద రైతులు తమ భూమిలో సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకునేందుకు పది శాతం మాత్రమే చెల్లించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అరవై శాతం సబ్సిడీని వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. అందులో కేంద్రం రాష్ట్రాల నుంచి ముప్పై శాతం చొప్పున సబ్సిడీ లభిస్తుంది. బ్యాంకు నుంచి ముప్పై శాతం రుణం మంజూరు చేస్తారు. రైతులు తమ ఆదాయంతో ఈ రుణాన్ని సులభంగా చెల్లించవచ్చు. దీనిని అప్లై చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్లు చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ప్రధానమంత్రి kusum యోజనకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ration card, Aadhaar card, mobile number, ఫోటోలు, గుర్తింపు కార్డ్, రిజిస్ట్రేషన్ కాపీ, బ్యాంక్ ఖాతా వివరాలు అంటే పాస్బుక్, భూమి పత్రాలు అవసరమవుతాయి. అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా చెప్తున్నాను. ముందు అధికారిక వెబ్సైట్ ఎంఎన్ఆర్ఈ డాట్ జీఓవి డాట్ ఇన్ను విజిట్ చేయాలి. హోమ్ పేజీలో పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ చదవాలి. ఇవి చదివితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరం అవుతుంది. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అయ్యాక హోమ్ పేజీలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. దానిపై క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్లో పేరు, address, Aadhaar number, phone number వంటి వివరాలు నమోదు చేసుకోవాలి. ఫామ్ ఫిల్ చేశాక సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక polar agriculture pump set subsidy scheme ఇరవై ఇరవై ఒకటి కోసం లాగిన్పై క్లిక్ చేయాలి. ఆన్లైన్ దరఖాస్తు ఫామ్లో అవసరమైన మొత్తం సమాచారాన్ని ఎంటర్ చేయాలి. ఆ సమాచారాన్ని సరిచూసుకోవాలి. అన్ని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ జోడించి సబ్మిట్ పై నొక్కాలి. పథకం గురించి సమాచారం కోసం నోడల్ అధికారిని సంప్రదించవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, దీనివల్ల ఉపయోగాలేంటి, అలానే ఆన్లైన్ అప్లికేషన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్నీ చాలా వివరంగా అయితే చెప్పాను. ఇదంతా మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇదే. మరో కొత్త వీడియోలో మరో కొత్త అప్డేట్ తోటి మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.